హలో గాయ్స్, ఇప్పుడు మీకైతే నోరూరించే మంచి టేస్టీ ఐటమ్ అయితే మీకు చూపించబోతున్నాను. సో ఇది non veg item. So non veg lovers ఎవరైనా please comment. So welcome back to my channel. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడైతే బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. నేను చిన్న బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను కాబట్టి ఒక సిక్స్ తీసుకున్నాను. అదే ఒకవేళ పెద్దవైతే ఒక ఫోర్ తీసుకుంటే సరిపోతుంది. అవి ముందు మిక్సీలో వేసేసుకొని కొంచెం ఘాటు ఘాటుగా మిక్సీ ఆడుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. ఆ పావు కేజీ చికెన్ కూడా మనం ఏ పీసెస్లో తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే మిక్సీ పట్టుకుంటాం కాబట్టి. సో అవి బ్రెడ్ పౌడర్ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా ఇప్పుడు దానికి తగినటువంటివి అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మిరియాల పౌడరు, ఇది మిరి మిరియాలు ఉన్నా పర్లేదు, ఒక ఫోర్ ఫైవ్ మిరియాలు అందులో వేసేసుకోండి, ఎందుకంటే మిక్సీ పట్టుకుంటాం కాబట్టి అది పౌడర్ అయిపోతుంది. లేకపోతే నా దగ్గర మిరియాల పౌడర్ ఉంది కాబట్టి వేసుకున్నాను. అదొక స్పూన్. అలాగే తగినంత సాల్ట్, తగినంత పసుపు, తగినంత ధనియా జీరా పొడి, తగినంత కారం వేసుకోవాలన్నమాట. అలాగే ఒక స్పూన్ మైదాపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఇంకా వెల్లుల్లి టేస్ట్ కోసం అన్నమాట. వెల్లుల్లి వేసుకుంటే అదొక టేస్ట్ అన్నమాట, సూపర్ టేస్ట్. అందుకే ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు తొక్కలు తీసుకొని వేసేసుకొని మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలి. సో చూసారా ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామో. సో చూసారా చూసారా మెత్తగా అయిపోయింది. కాకపోతే ఇది చేతికి అంటుకుపోతుంది కదా. సో చూడండి ఎలా చేతికి అంటిపోతుందో. సో ఇలా అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని ఒక ముద్దలా పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, కొంచెం ఆయిల్ ఒక టూ స్పూన్స్, ఒక స్పూన్ టూ స్పూన్ పర్లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని కలిపేసుకుంటే మనకు చేతికి అంటదు, నీట్గా ఉంటుంది కూడా. సో చూసారా, ఆయిల్ వేసాక ఇంకా చేతికి అంటట్లేదు. ఇప్పుడు ఇదే ముద్దని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న మనకు త నచ్చినట్టు షేప్లో చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా వీటిని చికెన్ నగెట్స్ అంటన్నమాట. ఈ చికెన్ నగెట్స్ అనేవి మనకు నచ్చినట్టుగా రౌండ్గా చేసుకోవచ్చు, లేకపోతే స్క్వేర్ స్క్వేర్ షేప్లో చేసుకోవచ్చు, లేకపోతే ఓవెల్ షేప్లో చేసుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే షేప్లో చేసుకుంటున్నాను, మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. అలాగే ఆ ముద్దనంతా చేసేసుకోవాలి, మొత్తం ఎన్ని వస్తే అన్ని చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఐటమ్స్ అయితే నేను పెడుతూ ఉంటాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే ఈజీ ప్రాసెస్లో ఉంటాయి, మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ఉంటాయి అన్నమాట. సో అందుకే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూసారా, మొత్తం పిండి ముద్ద అంతా మనకి నచ్చిన షేప్లో కావాల్సిన షేప్లో చేసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు ఒక గిన్నెలోకి ఎగ్స్ తీసుకోవాలన్నమాట. సో చూసారా, నేను ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న చికెన్ వాటికి గట్టన ఒక టూ త్రీ ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ తీసుకొని వాటిని బాగా గులకరించేసుకోవాలి. ఎగ్ అంతా కరిగిపోయినాయి శుభ్రంగా, ఎల్లో అంతా కరిగిపోయినంత వరకు. ఇప్పుడు నెక్స్ట్ ఇదేంటంటే వేరేగా మైదా పిండి కొంచెం ప్లేట్లో తీసుకొని, అలాగే ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్కి పక్కన బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా వాటిని మనం కొంచెం పౌడర్లా చేసుకొని వాటిని ఒక ప్లేట్లో వేసుకొని ఉంచుకోవాలి. అలాగే వీటిని ఫ్రై చేయడానికి తగినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ ఉన్నాయి కదా, షేప్లో చేసుకున్నాం కదా, దాన్ని ముందు ఎగ్లో ముంచేసి తర్వాత పిండిలో ముంచేసి తర్వాత బ్రెడ్ స్లైసెస్లో ముంచితే ముంచేసి ఆయిల్లో వేసుకుంటే అది కొంచెం వేగిన తర్వాత తీసేసుకుంటే మనకి నగెట్స్ అయితే రెడీ అయిపోతాయి. సో అలాగే ప్రతివి మనం ఎన్నైతే చేసుకున్నామో అన్నీ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది కదా. ఒకవేళ మీకు ఇలాగా మనకి బ్రెడ్స్ బ్రెడ్ క్రమ్స్ అనేవి పైన లేవు అన్నప్పుడు బ్రెడ్ క్రమ్స్ అనేవి మనకి టా షాప్స్లో కూడా దొరుకుతాయి, అవి కొనుక్కున్నా ఓకే. లేకపోతే మనం ఇలా బ్రెడ్ తీసుకొని దాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సో అవే మనకు సరిపోతాయి అన్నమాట, షాప్లోనే కొనుక్కోవసరం లేదు. సో ఇంకా చూసారా, మనకి ఎమ్మీగా రెడీ అయిపోయి. మీకు ఒకవేళ అలా రాగలేవు అనిపిస్తే ఫస్ట్ బ్రెడ్లో ముంచేసి తర్వాత పిండిలో ముంచుకున్నా ఓకే, మీకు నచ్చినట్టుగా ముంచుకోవచ్చు. సో ప్రతివి అలాగే చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం కలర్ చేంజ్ అయిపోద్ది, ఎందుకంటే మనం పిండి బ్రెడ్ బ్రెడ్లో ముంచుతున్నాం కాబట్టి. సో అందుకనే మా పాప చూడండి ఎలా తినేస్తుంది, వండుతుంటేనే తినేస్తుంది. అవి తినేకనే ఇంకా సాస్ పక్కన అందులో సాస్ వేసుకొని తింటుంటే అబ్బా సో ఎమ్మీ మాట, చాలా బాగుంటాయి. మా పాప ఎక్కువ సాస్ తినేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, రెడీ అయిపోయి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో చూడండి, మా ఆయన మా పాప తినేస్తున్నారు. So thank you for watching this video. Bye bye.